ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. అందులో 12 లగ్నాల వారికి, ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి, లేనట్లయితే 12 రాసులు తీసుకోండి. లగ్నం తెలియదండి, కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు, అలాంటప్పుడు రాశి చూసుకుంటూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో, అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది, ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు, ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్ర్యం అనేటువంటిది మీకు దరిచేరదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది, దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ఉంది. ముఖ్యంగా లగ్నము రాశి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం, దారిద్ర్యం దగ్గరికి చేరకుండా ఉండడానికి. వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం. మకర లగ్నము, makara rasi. మకర లగ్న రాశి వారికి ముఖ్యంగా దారిద్ర్యం అనేటువంటిది ఏ రూపంలో వీళ్ళకి కనెక్ట్ అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ఎక్కువగా వీళ్ళు కొన్ని కొన్ని చూడండి, ధార్మికంగా ఉండేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఈ ధార్మికంగా ఉండేటువంటి అంశాలు వాటికి స్పెండ్ చేసే టైం ఏదైతే ఉంటుందో, అంటే ఒక్కోసారి చూడండి, కొంతమంది హడావిడిగా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఒక పూజ కానివ్వండి, ఇంట్లో పూజ కానివ్వండి, లేకపోతే ఒక హోమంలో అటెండ్ అయినప్పుడు కానివ్వండి, వీరు ఇక్కడ దోషం చేస్తూ ఉంటారు తెలియకుండా. వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ కరెక్ట్గా వీళ్ళు చేసే నిత్య పూజ సంబంధించిన కావచ్చు, లేనట్లయితే ఇంట్లో ఒక ఆబ్దికం ఉండొచ్చు, లేనట్లయితే అంటే వీళ్ళు పాటించే ధర్మాల విషయంలో సరైనటువంటి ధర్మాలు పాటించకపోవడం వల్ల ఇబ్బంది పడుతుంది, దారిద్ర్యం చుట్టుకుంటుందని చెప్తుంది శాస్త్రం. అంటే చిన్న ఉదాహరణలు చెప్తాను, అంటే మీకు ఇలా అర్థం కాకపోవచ్చు సింపుల్గా చెప్పడం వల్ల.
ఇంట్లో నిత్య పూజ ఉంది, లేకపోతే ఒక హోమము యజ్ఞము చేయించుకుంటున్నారు, ఏదో హడావిడిగా ఏదో ఏదో బ్రాహ్మణుని పిలిపించి ఏదో 10 నిమిషాల్లో చేసేవాళ్ళు ఉంటే బాగుండు, పద్ధతి కాకుండా అనేటువంటి వాటి వల్ల. లేదు, ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే వీరు అంటే మంచి ఎక్కడ జరుగుతుందో కూడా చెప్తాను ఇక్కడ. వీళ్ళకి ఏదైనా పుణ్య కార్యాలకి పుణ్య సంబంధించిన వాటికి ఖర్చు పెట్టడం వల్ల వీళ్ళకి దారిద్ర్యం తొలగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళ జన్మజాతకంలో గురువు కనుక పాడైపోయాడు అనుకోండి, వీళ్ళు మకర లగ్నం వారు, మీరు వీళ్ళు చేసేటువంటి పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా చేయకపోవడం వల్ల ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని ఏమిటి, మీరు ఒక పూజ చేస్తున్నారు లేదా ఒక ధార్మికమైనటువంటి పని చేస్తున్నారు, అది మీరు పద్ధతి పరంగా చేస్తున్నారు లేదా అనేటువంటి కొంచెం చూసుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఫ్యాట్ రిలేటెడ్ సంబంధించినటువంటివి కొంతమంది తీసుకుంటూ ఉంటారు, వాటి వల్ల కూడా వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఇవాళ రేపు సొసైటీలో జరుగుతున్న అంశం ఏమిటంటే, మీరు హోమం చేస్తున్నారు, ఆ హోమంలో వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఇవాళ రేపు మనకి 90% ఆఫ్ కేసెస్లో కల్తీ నెయ్యి అది మనకు దొరుకుతుంది. కల్తీతో కూడుకున్నటువంటి పదార్థాలని తెలియకుండా మనం వాడడం వల్ల కూడా మకర లగ్నం వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ధనస్సు, మకరం, కుంభం, మీనం ఈ రెండు అంటే ధనస్సు మీన రాసులకు మధ్యలో ఉంటాయి మకర కుంభాలు రెండు కూడా. ఇది కర్మ సంబంధించినటువంటి అంటే ఏమిటి, వీళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, పని ఎక్కువగా చేస్తారు, పని ఎప్పుడు ఉండాలి వీళ్ళకి, ఇలా ఉంటుంది వీళ్ళ తత్వం అంతా కూడా. కానీ ఎప్పుడైతే ఈ ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ వల్ల కానీ, ఓవర్ ఫ్యాట్ అవడం వల్ల కానీ, ఈ కడుపు భాగంలో కాస్త ఎక్కువగా వీళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల వచ్చే ఇబ్బంది కానీ, ధార్మికమైనటువంటి అంశాల్లో ఇబ్బంది రావడం, లేదా ఒక్కొక్కసారి తండ్రి యొక్క బాధ్యతలు వీళ్ళు తీసుకోవడం, అంటే తండ్రికి కొంత బిజినెస్ లాస్ అవ్వడం వల్ల లేకపోతే బాధ్యత లేకపోవడం వల్ల వీళ్ళు చదివేటువంటి చదువు విషయంలో మధ్యలో డ్రాప్ అయ్యి ఇంటి యొక్క బాధ్యతను చూసుకోవడం వల్ల, అంటే వీళ్ళు ఈ రూపాల్లో వీళ్ళకి కష్టం వస్తూ ఉంటుంది. అందుకని మరి దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి, దారిద్ర్యం రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ, ఖచ్చితంగా దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ, దత్త చరిత్ర చదువుకోవడము, దత్త పారాయణం చేయడము, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేయడము, ఇవన్నీ ఏం చేస్తాయంటే ఖచ్చితంగా ఈ జాతకుడికి దారిద్ర్యం నుంచి బయటపడేసేలా చేస్తుంది. సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏమిటంటే, ఏమంటే సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు. దానికి చెప్తాను నేను మీకు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడా పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉన్నట్లయితే దారిద్ర్య దేవత ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది. అంటే మీరు అనుకోవచ్చు, ఏమండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది, ఆ ఇంట్లో పిల్లలు అయితే అసలు పెద్దాక లెగరు, ఇంట్లో ఎవరు అసలు ఇచ్చేరైనా బాగానే ఉంది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండుంటుంది. అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి. వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, రోగాలు వస్తుంటాయి మనిషికి, లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి. ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది. సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సహజంగానే సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు. కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి. అలాగే ఇంట్లో పాత వస్తువులు, శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే ఏమిటి, బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం. కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదని చెప్పింది. అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు, అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము, పాత గోళ్లుగా ఉండడము, ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం, ఇది కూడా దరిద్రానికి సంకేతం. ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే, ఇప్పుడు ఒకటండి, ధనం లేదు, బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు, చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు. ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర్య దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం. ఎందుకు అంటే చెప్తాను చూడండి, చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు. చినిగిన వస్త్రం వేసుకుని అక్కడికి వెళ్ళాను, చూశాడు, మన మీద అంచనా వల్ల ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు వేసుకున్నా అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో, చాలా దారిద్ర్యంలో ఉన్నాడేమో, ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ అలా ఉన్నారని నేను చెప్పట్లేదు. కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు, రాశి తెలియదు, కానీ దరిద్రం రాకూడదు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో. మూడో స్థానాన్ని దారిద్ర భావము అంటారు. ఆ మూడవ అధిపతి గనక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్, ఏదో ఒక దారిద్రం మీ వెంట పడుతూనే ఉంటుంది, వెంట పడుతూనే ఉంటుంది. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది. దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి, మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూదనాయ నమః. ఈ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్ర్యం అనేటువంటి తగ్గుతుంది. కొంతమందికి థర్డ్ కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్ర్యం ఉండదు, కానీ అది ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నానండి, చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే, చిన్నప్పటి నుంచి ఏదో పెయిన్ అనుభవించడమే అంటూ ఉంటారు. అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను. మనం తిన్న కంచంలో కడగకూడదు. తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలా మంది. శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాన్ని యజ్ఞం కింద చెప్పారు. ఇదొక యజ్ఞము. మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చేయి కడుక్కుంటామా? యజ్ఞం గుండంలో కడుక్కోం కదా. కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి. ఇక మరొక విషయం ఏంటంటే చాలా మందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది, కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు. మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలా మంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు, తల మీద చేయి పెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు. ఈ లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట, తలకెక్కితే దారిద్ర్యం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది. ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు, దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు. వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది. కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం. దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి పెట్టుకుంటే మంచిది అనేటువంటి పాదం దగ్గర, మోకాళ్ళ దగ్గర, కాళ్ళ దగ్గర, పొట్ట భాగంలోని, ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు, లలితహస్రనామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం. ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మీరు హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది. చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది.
అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒక్కోసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి. మరి అప్పుడు ఎలాగ దాన్ని జయించాలి? ఎందుకంటే ఆ మహాదశ నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది. అప్పుడు ఎందుకంటే మూడో అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది, ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది, అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతికితే బాగుంటుంది. చాలా మంది చూడండి ఊర్లలో ఏదో పని చేసుకుని బతుకుతారు, అసలు ఎదగరు. కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది. ఎందుకు? ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది. అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది. అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు, పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి, కానీ మీరు వేసుకోవట్లేదు. అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి. ఇంట్లో వాడకుండా పాతవి అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద, అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఈ తల మీద ఉండేటువంటి, శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రఫ్ అనుకోండి, లేకపోతే మట్టి కానీ ఎక్కువగా ఉంటుంది గడ్డానికి, తలకి, అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు. ఇక్కడ మీరు సైంటిఫిక్ గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది. రోగమే దారిద్ర్యంగా కూడా చెప్పింది శాస్త్రం. కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి. మరొకటి, ఎక్కువ దారిద్ర్యం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా, అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్ర్యం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం. అంటే అన్నదమ్ములతో, అక్క చెల్లెలతోని చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్ గా చేసుకుంటే, ఎందుకంటే థర్డ్ హౌస్ is దారిద్ర స్థానం. మూడో స్థానాన్ని దారిద్రము, పరాక్రమము, పౌరుషము, ధైర్యం ఇవన్నీ చెప్పారు. అందులో దారిద్ర్యం కూడా ఉంటుంది. మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారో అదొకటి. ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి. మీరు గాసిప్స్ గనక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలాగంట అని ఎంతైతే మీరు చెప్పుకుంటూ ఉంటారో అదే మెయిన్ ముఖ్యంగా దారిద్ర్యానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది. దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుకైటబుల వధ అని ఉంటుంది శాస్త్రంలో. మనకి మీరు వినే ఉంటారు. విష్ణువు యొక్క చెవులో నుంచి వస్తారు మధుకైటబులు అని ఇద్దరు. అతను బ్రహ్మని అతను పోట్లాడు, లేకపోతే నువ్వు మా చేతిలో చచ్చిపోతావు సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులో ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. అప్పుడు ఆ మధుకైటభులను సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు. కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు, తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు, మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు. ఏమిటి ఆ ఉపాయం అంటే, ఇతనే వరం ఇస్తా అంటాడు మధుకైటభులు విష్ణువు. నేను మీతో ఎన్ని సంవత్సరాలు, 1000 సంవత్సరాలు యుద్ధం చేసినా అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు, కాబట్టి నేను మీకు వరం ఇస్తున్నాను తీసుకోండి అంటే, వాళ్ళ మదం ఉంటుంది కదా, ఏంటి నువ్వు మాకు ఇచ్చేదేంటి వరం, నేనే మీకు వరం ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు. అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తాడంటే, సరే మరి మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు. మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఓహో అలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు. కానీ అది మొత్తం నీరే, నీటి మధ్యలో ఇతను శేషపాను పైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారిని చంపుదాం అనుకున్నారు కదా వీళ్ళు. సరైనప్పుడు ఏం చేస్తారు, అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతని తొడల మీద వేసి ఇతన్ని చంపేస్తారు. ఇది మధుకైటభుల వధ ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా దారిద్ర నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం. శ్రీమాత్రే నమః.